నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Sravani Harsha. Welcome back to our channel. ఇవాళ మన కథ ఎదురు దాడి. కథని చివరి వరకు వినండి. నచ్చితే కనుక ఖచ్చితంగా తప్పకుండా ఒక్క లైక్ చేయండి. ఈ కథ పైన మీ విలువైన స్పందనని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. కొత్త వారు ఎవరైనా చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కొడుకు తండ్రిని మోసం చేసి హెల్త్ ఇన్సూరెన్స్ పేపర్లని చెప్పి ఆస్తి పత్రాలపై సంతకాలు చేయించుకున్నాడు. తన భార్య హాస్పిటల్లో ఉండటంతో డబ్బు కోసం కొడుకు దగ్గరికి వెళ్ళిన తండ్రిని ఎవరో తెలియదని, డబ్బులు అడగడానికి వచ్చిన ముష్టివాడని అవమానించాడు కొడుకు. తండ్రి తెలివిగా కొడుకుపై ఎదురుదాడి చేసి తన నోటితోనే తను చేసిన పాపాలన్నీ ఒప్పుకునేలా చేసి తనకి రావలసిన డబ్బులు, ఆస్తులు తిరిగి దక్కించుకొని సాక్ష్యాధారాలతో తన కొడుకు చేసిన పాపాల్ని నిరూపించి కొడుకుకి శిక్ష పడేలా చేయడానికి ఆ తండ్రికి సహాయం చేసింది ఎవరు? కన్న తల్లిదండ్రుల చావు కోరుకున్న ఆ కొడుకుకి ఎలాంటి శిక్ష పడిందో ఈ కథలో మనం చూద్దామండి. తన ముఖంలో బాధ మరియు భయాందోళనలతో మోహన్ రావు గారు ఆఫీస్ బయట కూర్చుని తన కొడుకు ఎప్పుడొస్తాడా అని ఎదురు చూస్తూ ఉన్నారు. మోహన్ రావు గారి కళ్ళు నిరంతరం రోడ్డు వైపే చూస్తూ ఉన్నాయి. ఏదైనా వాహనం శబ్దం వినగానే మోహన్ రావు గారు తన కొడుకు వచ్చాడేమో అని ఆశతో రోడ్డు వైపే చూస్తున్నారు. వచ్చింది తన కొడుకు కాకపోవటంతో ప్రతిసారి నిరాశగా అలాగే కూర్చుంటున్నారు. పాపం మోహన్ రావు గారు అలా కొడుకు ఆఫీస్ బయటే కూర్చుని గంటల తరబడి కొడుకు కోసం ఎదురు చూస్తూనే ఉన్నారు. ఒకే చోట గంటల తరబడి కూర్చుని కూర్చుని ఆయన మోకాళ్లలో కూడా నొప్పులు మొదలయ్యాయి. వయసు కారణంగా ఆయన పాపం కింద కూర్చోలేకపోతున్నారు. పాపం ఆయన అవస్థలు చూసి అక్కడ వాచ్మెన్ జాలిపడి తన కుర్చీలో ఆయన్ని కూర్చోబెట్టాడు. ఇదిగో పెద్దాయన, చాలాసేపటి నుంచి నేల మీదే కూర్చునున్నావు, ఈ కుర్చీలో కూర్చో. నువ్వు ఎవరి కోసం ఎదురు చూస్తున్నావు? నీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఈ ఆఫీస్లో పనిచేస్తారా అని మోహన్ రావు గారిని ఆ వాచ్మెన్ అడిగినప్పుడు ఆ వాచ్మెన్తో మోహన్ రావు గారు, అవును బాబు, నా కొడుకు ఇక్కడే పనిచేస్తున్నాడు, ఈ ఆఫీస్కి యజమాని నా కొడుకే అని చెప్పగానే ఆ వాచ్మెన్ మోహన్ రావు గారి వైపు వింతగా చూశాడు. ఆయన చెప్పిన మాటలు వాచ్మెన్కి కొంచెం ఆశ్చర్యాన్ని కలిగించాయి. తన కొడుకొస్తే పాపం మోహన్ రావు గారు కొడుకుతో మాట్లాడాలని ఎదురు చూస్తూ ఉన్నారు. ఎంతో సేపటి నుంచి ఎదురు చూస్తున్నారు. రోడ్డు వైపే చూస్తూ ఉన్నారు. అప్పుడే అకస్మాత్తుగా అక్కడికి ఒక కారు వచ్చి ఆగింది. అందులో నుంచి మోహన్ రావు గారి కొడుకు విజయ్ బయటకొచ్చాడు. మోహన్ రావు గారు విజయ్ని చూడగానే పరిగెత్తుకుంటూ వెళ్ళి కొడుకుని కౌగిలించుకొని ఏడవడం ప్రారంభించారు. బాబు విజయ్, నేను నీ కోసమే చాలా సేపటి నుంచి ఇక్కడ పడిగాపులు పడుతున్నాను. ఇప్పటికైనా నువ్వు వచ్చావు, సంతోషం.
నువ్వు వెంటనే బయలుదేరు, నాతో పాటు తొందరగా ఆసుపత్రికి రా. మీ అమ్మ ఆరోగ్యం చాలా దారుణంగా ఉంది. వీలైనంత తొందరగా మీ అమ్మని ప్రైవేట్ హాస్పిటల్లో చేర్పించాలి. నేను నీకోసం చాలా ప్రయత్నించాను, ఫోన్ చేసినా నువ్వు ఎత్తడం లేదు. అందుకే నా దగ్గర డబ్బులు లేక తనని ఇప్పుడు గవర్నమెంట్ హాస్పిటల్లో చేర్పించాను. మీ అమ్మ ట్రీట్మెంట్కి అవసరమైన ఎక్విప్మెంట్ అక్కడ లేదని ఆ ఆసుపత్రిలో డాక్టరే చెప్పారు. వీలైనంత త్వరగా మీ అమ్మని మంచి హాస్పిటల్కి తీసుకెళ్ళి ట్రీట్మెంట్ చేయించమని ఆ డాక్టర్ చెప్పారు. మీ అమ్మని కాపాడాలంటే పెద్ద ఆసుపత్రికి తీసుకెళ్లాలని, లేదంటే ప్రాణానికే ప్రమాదం. నువ్వు తొందరగా రా బాబు అని విజయ్ని మోహన్ రావు గారు బ్రతిమాలుతూనే ఉన్నారు. విజయ్ మోహన్ రావు గారిని వెనక్కి నెట్టి, ఇంతకంటే ఏం జరుగుతుంది, మహా అయితే అమ్మ చచ్చిపోతుంది అంతే కదా, ఏదో ఒక రోజు అందరం చచ్చిపోవాల్సిన వాళ్ళమే కదా. ఏది ఏమైనప్పటికీ నేను మీ అందరి బాగోగులు చూడాలని ఒప్పందం ఏం కుదుర్చుకోలేదు అంటూ మోహన్ రావు గారు ఎంత ప్రాధేయపడుతున్నా ఎంత ఆపుతున్నా వినిపించుకోకుండా విజయ్ గబగబా నడుచుకుంటూ లోపలికి వెళ్ళడం మొదలుపెట్టాడు. మోహన్ రావు గారు కొడుకు కాళ్ళు పట్టుకొని, బాబు విజయ్, నువ్వు ఇలా చెయ్యొద్దు, మీ అమ్మ కోసం నువ్వు ఈ మాత్రం చెయ్యలేవా? నిన్ను కనీ పెంచిన నీ కన్న తల్లి హాస్పిటల్లో ఉందంటే నీకు కాస్తైనా జాలి కలగడం లేదా? నేను నా చేతులు జోడించి నీ కాళ్ళు పట్టుకుని అడుగుతున్నాను, ఎలాగోలాగా మీ అమ్మని కాపాడు. నువ్వు ఏది చెప్తే అది చేస్తాను, కానీ మీ అమ్మని మాత్రం అలా వదిలేయకు అంటూ కన్నీళ్లతో కొడుకు కాళ్ళు పట్టుకుని ప్రాధేయపడుతున్నారు మోహన్ రావు గారు. విజయ్ కాళ్ళు ఒక్కసారిగా విదిలించటంతో మోహన్ రావు గారు పక్కన పడ్డారు. వెంటనే విజయ్ సెక్యూరిటీ సెక్యూరిటీ అని పిలిచి, ఎక్కడ చచ్చావు నువ్వు? ఈ ముసలాయన ఇంకా నన్ను ఎంతసేపు ఫాలో అవుతాడో అర్థం కావడం లేదు. ఎవరో ముక్కు మొహం తెలియని వాళ్ళు ఇక్కడికి వస్తే వాళ్ళని ఇక్కడి నుంచి పంపించేయడం నీ డ్యూటీ కాదా? నువ్వు వీళ్ళందరినీ ఇక్కడ కూర్చోబెడితే ఇక్కడికి ఎంతమంది బిచ్చగాళ్ళు వస్తారో తెలుసా నీకు? ఇది ఆఫీసు, గుడో గోపురమో కాదు ఈ బిచ్చగాళ్ళందరూ వచ్చి ఎదురుగా కూర్చోడానికి. ఏ పదో పరకో అడిగితే ఆయనకు ఇచ్చేసి ఇక్కడి నుంచి తరిమి కొట్టేయ్ అని చెప్పి విజయ్ ఆఫీస్ లోపలికి వెళ్ళిపోయాడు. విజయ్ ఈ విషయాలన్నీ చెప్పి ఆఫీస్ లోపలికి వెళ్ళిపోయాడు. కానీ మోహన్ రావు గారు మాత్రం తన కొడుకు వైపే చూస్తూ ఉన్నారు. ఈ రోజు తను ఊహించని విషయాలన్నీ మాట్లాడి వెళ్ళిపోయింది తన సొంత కొడుకే అని ఆయన నమ్మలేకపోయారు. మోహన్ రావు గారు తన కొడుకు మాటల గురించి పదే పదే ఆలోచిస్తూనే ఉన్నారు. ఈ విషయాలన్నీ ఆలోచిస్తూ ఉండగానే ఆయన కళ్ళ నుంచి కన్నీళ్లు రావడం ప్రారంభించాయి.
ఆయన చాలా బలహీనంగా ఇంకా నిస్సహాయంగా ఉన్నారు. అతని పరిస్థితి చూసి ఆ సెక్యూరిటీ గార్డుకి అతని మీద జాలి కలిగింది. అతని చేతిలో గనక ఏదైనా అధికారం ఉండుంటే అతను తన యజమానికి మంచి గుణపాఠమే చెప్పేవాడు. వెంటనే ఆ సెక్యూరిటీ గార్డు మోహన్ రావు గారితో, విజయ్ మీ కొడుకేనా అని అడిగారు. అప్పుడు మోహన్ రావు గారు ఏమీ మాట్లాడే పరిస్థితుల్లో లేరు. అందుకే ఆయన తలూపి ఇతను నా కొడుకే అన్నట్టు బదులిచ్చాడు. మోహన్ రావు గారు ఏడుస్తూనే ఉన్నారు. సెక్యూరిటీ గార్డు వచ్చి అతనితో చెప్పాడు, పెద్దాయనా నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపో, నీకెవ్వరూ ఇక్కడ సహాయం చెయ్యరు, మీరు వేరే ఏదైనా చోటు నుంచి డబ్బులు ఏర్పాటు చేసుకోండి. అక్కడున్న మీ భార్యకి ఏదైనా ప్రమాదం జరగకముందే, ఏదైనా అనుకోని సంఘటన జరగకముందే మీరు వెంటనే ఆవిడ దగ్గరకు వెళ్ళండి అనగానే మోహన్ రావు గారు ఏడుస్తూ, ఇది తప్ప నాకు వేరే మార్గం లేదు, నాకు సహాయం చేయడానికి ఎవ్వరూ లేరు, నాకు మా కొడుకు తప్ప ఈ లోకంలో ఎవ్వరూ లేరు అని చెప్పగానే ఆ సెక్యూరిటీ గార్డు ఏం చేయాలో అర్థం కాక మౌనంగా అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. కాసేపు ఆలోచించి మళ్ళీ ఆ గార్డు మోహన్ రావు గారి దగ్గరకు వచ్చి, పెద్దాయనా ఆయన నిజంగా మీ కొడుకేనా అనగానే మోహన్ రావు గారు అవునన్నట్టు తలూపారు. అయితే నువ్వు ఒక పని చెయ్యి, నేను చెప్పినట్టు చేశావంటే మీ కొడుకు మీ భార్య ట్రీట్మెంట్కి అయ్యే డబ్బులు మీకు ఇస్తాడు అని చెప్పగానే ఆ సెక్యూరిటీ గార్డ్ మాటలు విని మోహన్ రావు గారు ఆ సెక్యూరిటీ గార్డ్ చెప్పినట్టు చేయడానికి సిద్ధమయ్యారు. సరే బాబు, నా భార్యను రక్షించుకోవడానికి నేను ఏమైనా చేస్తాను, నేను ఏం చేయడానికైనా సిద్ధంగా ఉన్నాను, నువ్వు చెప్పినట్టే నేను తప్పకుండా చేస్తాను అని చెప్పగానే ఆ సెక్యూరిటీ గార్డు మోహన్ రావు గారిని అక్కడే కూర్చోమని అడిగాడు. ఆ తర్వాత ఎవరికో ఫోన్ చేసి ఏదో మాట్లాడాడు. కొంత సమయం తర్వాత విజయ్ గార్డును పిలిచి ఆ ముసలాయన్ని అక్కడి నుంచి పంపించేయమని చెప్పాడు. ఆయన ఇంకా మీ దగ్గరే కూర్చొని ఏం చేస్తున్నాడు అని అడగగానే వెంటనే ఆ సెక్యూరిటీ గార్డ్, సార్ నేను ఈయన్ని తరిమి కొట్టడానికి చాలా ప్రయత్నించాను, కానీ ఈ వ్యక్తి మీతో ఒక్కసారి మాట్లాడాలని అడుగుతున్నాడు, మీతో మాట్లాడించే వరకు ఈ ప్లేస్ వదిలి ఎక్కడికి వెళ్ళనని పట్టుబడుతున్నాడు. ఆయన్ని బలవంతం చేస్తే ఇక్కడ పెద్ద గొడవ జరిగేలా ఉంది, అందుకే నేను కూడా ఆయన్ని ఏమీ అనడం లేదు. ఒక్కసారి మీరు ఆయన్ని కలిస్తే బాగుంటుంది సార్. ఏం జరుగుతుంది? ఒక్కసారి ఆయన ఏం మాట్లాడతాడో వినండి. మీరు ఆయన్ని కలవకపోతే ఆయన గొడవ చేసి అందరినీ పోగు చేసి ఎంత పెద్ద రాద్ధాంతం చేస్తాడో, దానివల్ల మీకు కూడా చాలా అవమానం కలుగుతుంది. ఇంకా సేపట్లో మీ క్లయింట్లు కూడా రాబోతున్నారు. వాళ్ళ ముందు ఈయన గొడవ చేస్తే మీకు చాలా ఇబ్బంది కదా, మీ బిజినెస్ డీలింగ్స్ అన్నీ దెబ్బతింటాయి. మీరే ఆలోచించండి.
మీరే ఆలోచించి ఏదో ఒక నిర్ణయం తీసుకోండి అని చెప్పి సెక్యూరిటీ గార్డు ఫోన్ కట్ చేసేశాడు. పది సెకన్ల తర్వాత మళ్ళీ విజయ్ కాల్ చేశాడు. విజయ్ ఆ సెక్యూరిటీ గార్డుతో, ఆ ముసలాయన్ని లోపలికి పంపించండి, నాతో మాట్లాడాక కూడా ఆయన ఇక్కడి నుంచి వెళ్ళకపోతే ఆయన్ని నేనే కొట్టి ఇక్కడి నుంచి తరిమేస్తాను అని చెప్పగానే సెక్యూరిటీ గార్డ్ సరే పంపిస్తున్నాను సార్ అన్నాడు. ఆ గార్డ్ మోహన్ రావు గారికి లోపలికి వెళ్ళాక ఏం చేయాలో అంతా వివరించి చెప్పాడు. ఏం భయపడొద్దు అని, అంతా మనం అనుకున్నట్టే మంచిగా జరుగుతుంది అని ఆ సెక్యూరిటీ గార్డు మోహన్ రావు గారికి ధైర్యం చెప్పి లోపలికి పంపించాడు. తర్వాత మోహన్ రావు గారు తన కొడుకు ఆఫీస్ వైపు వెళ్లారు. ఆఫీస్ లోపలికి వెళ్ళగానే అక్కడ చాలా మంది ఎవరి పనుల్లో వాళ్ళు చేసుకుంటూ బిజీగా కనిపించారు. లోపలికి వెళ్ళి ఆయన చుట్టూ చూడడం మొదలుపెట్టాడు. అకస్మాత్తుగా ఒక ప్యూన్ అక్కడికొచ్చి, రండి సార్, నేను మిమ్మల్ని మా బాస్ క్యాబిన్లోకి తీసుకెళ్తాను అని చెప్పటంతో మోహన్ రావు గారికి ఎక్కడికి వెళ్లాలో అర్థం కాలేదు. ఆయన అయోమయంగా చూస్తూ ఉండగానే అప్పుడే ఆ ప్యూను, భయపడకండి సార్, నేను ఆ సెక్యూరిటీ గార్డు వాళ్ళ తమ్ముణ్ణే, మా అన్నయ్య నాకంతా చెప్పాడు, మీరు ఏం భయపడకుండా నాతో పాటు రండి, నేను మిమ్మల్ని విజయ్ సార్ క్యాబిన్కి తీసుకెళ్తాను అని చెప్పి మోహన్ రావు గారిని విజయ్ క్యాబిన్ దగ్గర వదిలిపెట్టాడు. విజయ్కి తన తండ్రిని చూడగానే చాలా కోపం వచ్చింది. ఆఫీస్లో ఏదైనా గొడవ జరుగుతుందేమోనని ఆలోచించి ఏమీ మాట్లాడకుండా మౌనంగానే ఉన్నాడు. అందుకే తన తండ్రితో ఎలాంటి గొడవకి దిగకుండా కూర్చోమని చెప్పాడు. మోహన్ రావు గారు తన కొడుకు క్యాబిన్కి వెళ్ళడానికి ముందుగానే ఆ ప్యూన్ మోహన్ రావు గారి జేబులో ఒక ఫోన్ను పెట్టాడు. దాన్ని అలాగే ఉంచమని, కదిలించొద్దని మోహన్ రావు గారికి చెప్పాడు. మోహన్ రావు గారు కూడా లోపలికి వెళ్ళి విజయ్ ఎదురుగా కుర్చీలో కూర్చున్నారు. అప్పుడు ఆ ప్యూను మోహన్ రావు గారి కోసం నీళ్లు తీసుకొచ్చాడు. మోహన్ రావు గారు కొంచెం కంగారు పడుతూ ఉన్నారు. ప్యూన్ ఆ వాటర్ని అందిస్తూనే ఆయన చెయ్యిపై చెయ్యి వేసి కళ్ళతోనే ఆయనకి ధైర్యం చెప్పాడు. విజయ్ ఎవరితోనో ఫోన్లో మాట్లాడుతూ ఉండటంతో తను బిజీగా ఉండడం వల్ల ఇవేవీ అస్సలు పట్టించుకోలేదు. ఆ కుర్రాడు నీళ్ళక్కడ పెట్టి వెళ్ళిపోయాడు. విజయ్ ఫోన్లో మాట్లాడడం పూర్తయిపోయిన తర్వాత ఫోన్ కట్ చేసేసి వచ్చి కుర్చీలో కూర్చున్నాడు. వెంటనే తన తండ్రితో, నువ్వు నాతో ఏం మాట్లాడాలనుకుంటున్నావు? ఉదయం నుంచి బయట కూర్చుని పడిగాపులు పడుతున్నావుగా, ఇంతకీ నువ్వేం చెప్పాలనుకుంటున్నావో చెప్పు. ఉదయం నుంచి ఇక్కడ ఎందుకు పడున్నావు? అసలు నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావు? నాకెందుకు తలనొప్పి తెప్పిస్తున్నావు అనగానే మోహన్ రావు గారు ధైర్యం కూడగట్టుకుని, కొడుకుతో మాట్లాడడానికి ప్రయత్నిస్తున్నారు. వెంటనే విజయ్, ఎందుకలా మౌనంగా కూర్చున్నారు? పొద్దున్నుంచి ఏదో మాట్లాడాలనే కదా ఆఫీస్ బయట కూర్చుంది. ఇప్పుడు నోట్లో నాలుక లేని వాడిలాగా ఎందుకలా సైలెంట్గా ఉన్నావు అంటూ మాట్లాడుతూ ఉండగానే మోహన్ రావు గారు విజయ్తో కాస్త ఘాటుగానే సమాధానం చెప్పారు. కానీ పెంచిన తల్లిదండ్రులు ఇంకా బ్రతికుండడం వేస్టు, చచ్చిపోతేనే బావుండు, హాయిగా కొరివి పెట్టి చేతులు దులుపుకుందామనుకునే నీలాంటి కొడుకును చూస్తుంటే మాటలు రావడం లేదు అన్నారు మోహన్ రావు గారు. విజయ్ తన తండ్రి చెప్పిన సమాధానం విని ఆశ్చర్యపోయాడు. కొడుకు ముందు ఎప్పుడూ మాట్లాడే ధైర్యమే చెయ్యని తండ్రి ఈ రోజు కొడుకు ముందు ఇంత కోపంగా మాట్లాడడానికి కొడుకు చేసిన నీచమైన పనులే కారణం. ఈ రోజు ఒక తండ్రి తన కొడుకుకు వ్యతిరేకంగా మారాల్సి వచ్చింది. ఎంత ప్రాధేయపడినా విజయ్ ప్రవర్తనే మారలేదు. అందుకే మోహన్ రావు గారు కొడుకుకి ఎలాగైనా గుణపాఠం చెప్పాలి అని అనుకున్నారు. వెంటనే మోహన్ రావు గారు విజయ్తో, విజయ్, నువ్వు అరవాల్సిన పని లేదు, ఇప్పుడు మౌనంగా నా మాట విను. నువ్వు గనక మీ అమ్మకి ట్రీట్మెంట్ చేయించకపోతే, ట్రీట్మెంట్కి అయ్యే డబ్బులు నాకు ఇవ్వకపోతే నా ఆస్తిలో చిల్లిగవ్వ కూడా నీకు ఇవ్వను. ఇప్పుడు మీ అమ్మ ట్రీట్మెంట్కి డబ్బులు ఇవ్వు, లేదంటే నా ఆస్తి మీద హక్కును వదులుకో, ఇంకెప్పుడు నువ్వు నా ఇంట్లో అడుగు పెట్టడానికి ప్రయత్నించొద్దు అని మోహన్ రావు గారు అనగానే ఆ మాటలు విని కొడుకు విజయ్ గట్టిగా నవ్వుతూ, ఏంటి నువ్వు నన్ను నీ ఆస్తి నుంచి గెంటేస్తావా అని చెబుతూ మరింత పెద్దగా నవ్వి, మీ పేరు మీద ఇల్లు ఉన్నప్పుడే మీరు ఆ ఇంట్లో నుంచి నన్ను గెంటేయగలుగుతారు. ఎంత తెలివి తక్కువగా మాట్లాడుతున్నారో తెలుసా మీరు? అసలు మీకున్న తెలివితేటలన్నీ ఎక్కడికి పోయాయి? ఆ ఇంటి విషయంలో, మన ప్రాపర్టీస్ విషయంలో నేనేదైనా రిస్క్ తీసుకుంటానని మీరు ఎలా అనుకున్నారు? నేను అవన్నీ సొంతం చేసుకోకపోతే ఏదో ఒక రోజు మీరు నన్ను ఇలాగే బెదిరించి బయటకు పంపిస్తారని నాకు ముందే తెలుసు. నేను ఆల్రెడీ ప్లాన్డ్గానే ఉన్నాను. ఇప్పుడు మీరు ఇక్కడ నాన్సెన్స్ చేయాల్సిన పనేం లేదు అని చెప్పగానే విజయ్ మాటలు విని మోహన్ రావు గారు వెంటనే కొడుకు విజయ్తో, ఆ ఆస్తి నాది, నీదెలా అవుతుంది అన్నారు. ఆ మాటలకి విజయ్ నవ్వుతూ, ఇంతకు ముందు ఆ ఆస్తి మీదే, కానీ ఇప్పుడు దాని మీద హక్కులు నాకే ఉన్నాయి. అసలు విషయం తెలిస్తే మీరు నన్ను ఇంట్లో నుంచి గెంటేయడం కాదు, నేనే మిమ్మల్ని బయటకు తోసేస్తాను. మీకు గుర్తుందో లేదో, ఆ రోజు నేను ఆరోగ్య బీమా పత్రాలపై సంతకాలు చేయమని మిమ్మల్ని అడిగినప్పుడు ఆ పేపర్లలోనే ఇంటి కాగితాలు, ప్రాపర్టీ కాగితాలు కూడా కలిపి పెట్టేశాను. ఆ రోజు మీరు గుడ్డిగా సంతకం చేసేశారు. అప్పటి నుంచి ఆ ఇల్లు నాదే, నా పేరు మీదే ఉంది అనగానే మోహన్ రావు గారు, నమ్మించి నన్ను ఇంత మోసం చేస్తావా? తల్లిదండ్రులకి ఇంత ద్రోహం తలపెడతావా? నువ్వు ఎంత పనికి మాలిన కొడుకువి?
నేను నీకేం తక్కువ చేశాను? నేను నీకు ఏమి ఇవ్వలేదని నువ్వు ఇలాంటి పనులు చేశావు? నువ్వు అడిగిన ప్రతిదీ కాదనకుండా ఇచ్చాను. నిన్ను పెంచి పెద్ద చేసి చదివించి ఇంతటి ప్రయోజకుణ్ణి చేశాను అంటూ కన్నీళ్లతో మాట్లాడుతున్నారు మోహన్ రావు గారు. నా శక్తికి మించిన సౌకర్యాలు నీకు ఇచ్చాను. నువ్వు ఏది కావాలని కోరుకున్నా అది నాకెంత కష్టమైనా ప్రతిదీ నీకు అందించడానికి ఆరాటపడ్డాను. ఇంత చేసినా కూడా నువ్వు ఇంత పనికి మాలిన వాడిలా ఎలా మారిపోయావు? నా పెంపకంలో నేను నీకేం లోపం చేశాను? నువ్వు ఇంత దుర్మార్గుడుగా ఎలా మారిపోయావో నాకు అస్సలు అర్థం కావడం లేదు అని కన్నీళ్లు తుడుచుకుంటూ, కనీసం ఆ ఇన్సూరెన్స్ పేపర్లైనా నాకు ఇప్పించు, మీ అమ్మ వైద్యానికి అవైనా సహాయపడతాయి. నాకు నీ నుంచి ఏమీ అక్కర్లేదు. నా భార్య అక్కడ చావు బ్రతుకుల్లో ఉంది. ఆపరేషన్ చేయాలంటే చాలా డబ్బులు ఖర్చు అవుతుందని డాక్టర్లు చెప్తున్నారు. ఆ ఇన్సూరెన్స్ పేపర్లు దయచేసి నాకు ఇవ్వు, నేను నీ కాళ్ళు పట్టుకుంటాను. ఇది మీ అమ్మ ప్రాణాలకు సంబంధించిన విషయం అంటూ కొడుకు కాళ్ల మీద పడ్డారు మోహన్ రావు గారు. వెంటనే విజయ్ అతనిని తన కాళ్ల దగ్గర నుంచి నెట్టేసి, నువ్వు వెంటనే ఇక్కడి నుంచి వెళ్ళిపో, నా దగ్గర ఇన్సూరెన్స్ పేపర్లు ఏవీ లేవు. ఆస్తి పత్రాల మీద సంతకాలు తీసుకున్న తర్వాత ఆ ఇన్సూరెన్స్ పేపర్లన్నీ చించి చెత్తబుట్టలో వేసేశాను. నాకు నా పని అవ్వడం మాత్రమే ముఖ్యం. అలా నా పని అయిపోగానే ఆ పనికిరాని కాగితాలన్నీ చించేశాను. ఇప్పుడు ఇంక మీతో మాట్లాడాల్సిన అవసరం నాకు లేదు. మీరు నాతో ఇంకేమైనా మాట్లాడాలనుకుంటున్నారా? లేదంటే మీరు మాట్లాడుతున్న విషయం అయిపోయిందా అన్నాడు విజయ్. మోహన్ రావు గారికి చాలా కోపం వచ్చింది. కానీ ఆయనకిప్పుడు డబ్బులు చాలా అవసరం. కొడుకు తప్ప ఆయనకు డబ్బులు సహాయం చేసే వాళ్ళెవ్వరూ లేకపోవటంతో మోహన్ రావు గారు కోపాన్ని దిగమింగుతూ, సరే ఆ ఇన్సూరెన్స్ పేపర్లు లేకపోతే పర్వాలేదు, ఆరు నెలల క్రితం నా రిటైర్మెంట్ డబ్బులు బ్యాంకులో డిపాజిట్ చేశాం కదా, ఆ డబ్బులు నాకు తిరిగిచ్చెయ్యి. ఆ డబ్బులతోనైనా నేను మీ అమ్మకి ట్రీట్మెంట్ చేపిస్తాను. మీ అమ్మ పరిస్థితి చాలా దారుణంగా ఉంది, దయచేసి ఆ డబ్బు నాకు ఇచ్చేయమని అడగగానే విజయ్ వెంటనే, ఏ డబ్బు ఏ డబ్బు గురించి మాట్లాడుతున్నారు మీరు? నా దగ్గర ఎలాంటి డబ్బు లేదు అన్నాడు. ఆ మాటలకి మోహన్ రావు గారు పూర్తిగా కృంగిపోయారు. ఎందుకంటే ఆ డబ్బు తన భార్యను రక్షించడానికి ఉపయోగపడుతుందని ఎన్నో ఆశలు పెట్టుకున్నారు మోహన్ రావు గారు. ఊళ్ళో ఉన్న పొలాలు అమ్మేసి నా రిటైర్మెంట్ డబ్బులు కూడా కలిపి నీకు యాభై లక్షలు ఇచ్చాను బ్యాంకులో డిపాజిట్ చేయమని. నీకు ఈ విషయం ఎందుకు గుర్తులేదు అని గట్టిగా అడిగారు మోహన్ రావు గారు. అప్పుడు వెంటనే విజయ్ మరింత గట్టిగా అరుస్తూ, ఆ డబ్బులు ఇప్పుడు నా దగ్గర లేవు, ఇప్పుడు ఏం చేసుకుంటారో చేసుకోండి. మీరు నాకు యాభై లక్షలు బ్యాంకులో డిపాజిట్ చేయమని ఇచ్చారు, అయితే ఇప్పుడు ఆ డబ్బు నా దగ్గరేం లేదు. ఆ డబ్బులు నేను నేను నా బిజినెస్ కోసం ఖర్చు పెట్టేశాను. నేను ఆ డబ్బులతోనే ఈ ఆఫీస్ బిల్డింగ్ అంతా నిర్మించాను. ఇప్పుడు నా దగ్గర ఒక్క రూపాయి కూడా లేదు, మొత్తం డబ్బులన్నీ అయిపోయాయి.
ఇప్పుడు మీకు సహాయం చేయడానికి నా దగ్గర ఏమీ లేదు. వెంటనే ఇక్కడి నుంచి వెళ్ళిపోండి, లేదంటే సెక్యూరిటీని పిలిపించి మిమ్మల్ని కొట్టించి బయటకు ఈడుస్తాను. వెంటనే ఇక్కడి నుంచి వెళ్ళిపోండి అంటూ విజయ్ తన తండ్రిని ఆఫీస్ నుంచి బయటకు నెట్టడం మొదలుపెట్టాడు. అతనిని ఆఫీస్ నుంచి బయటకు నడిపిస్తూ, సెక్యూరిటీ సెక్యూరిటీ ఎక్కడ చచ్చావు? ఈ ముసలాయన్ని బయటకు పంపించేయండి. నేను ఆయనకు సహాయం చేయాలన్న ఉద్దేశంతోనే ఆయన్ని లోపలికి రమ్మన్నాను. కానీ ఆయన లోపలికి వచ్చాక తన బుద్ధిని చూపిస్తున్నాడు. ఇప్పుడు యాభై అరవై వేలు లేందే వెళ్ళనని చెప్తున్నాడు. నేను ఆయనకి పదివేలు ఇచ్చాను ఆల్రెడీ అంటూ విజయ్ తన తండ్రిని బయటకు గెంటమని సెక్యూరిటీ గార్డుతో చెప్తున్నాడు. బయటున్న సెక్యూరిటీ గార్డ్ గబగబా లోపలికొచ్చి మోహన్ రావు గారిని పట్టుకుని తీసుకెళ్లాడు. ఆఫీస్లో ఉన్న వాళ్ళందరూ, స్టాఫ్ అందరూ ఒక దగ్గర నుంచొని మాట్లాడుకుంటున్నారు. వావ్, మన బాస్ ఎంత మంచి వాళ్ళు, ఆయనకి ఎంత మంచి హృదయం ఉంది, పేదలకు ఎన్ని దాన ధర్మాలు చేస్తారు, పేదలకు ఇంతగా సహాయం చేసేవారిని మేమెక్కడా చూడలేదు అని ఆలోచించుకుంటూ విజయ్ గురించి గొప్పగా మాట్లాడుకుంటూ ఉన్నారు. విజయ్ కూడా వాళ్ళందరూ అలా తన గురించి గొప్పగా మాట్లాడాలనే ఇదంతా ప్లాన్ చేసి మోహన్ రావు గారికి డబ్బు సహాయం చేసినట్టు వారందరి ముందు చెప్పాడు. దానికి ఆఫీస్ స్టాఫ్ అందరూ ఆయన్ని పొగడడంలో బిజీగా ఉన్నారు. కాసేపటి తర్వాత విజయ్ ఆఫీస్ బయట ఒక పోలీస్ కారు వచ్చి ఆగింది. ఇద్దరు పోలీస్ ఆఫీసర్లు లోపలికొచ్చారు. దీని కారణంగా విజయ్ చాలా ఆశ్చర్యపోయాడు. అసలు పోలీసులు ఆఫీస్ దగ్గరికి ఎందుకు వచ్చారు, ఎలా వచ్చారు, అసలు ఎవరి కోసం వచ్చారు అని ఆలోచిస్తూ ఉండగానే కాసేపట్లోనే పోలీసులు విజయ్ క్యాబిన్ దగ్గరకు వెళ్ళి అతనిని దాదాపు కాలర్ పట్టుకుని మరీ బయటికి ఈడ్చుకొచ్చారు. వెంటనే ఇన్స్పెక్టర్ గారు విజయ్ని అడిగారు, మీరు ఆ పెద్దాయన దగ్గర మోసపూరితంగా డబ్బులు లాక్కున్నారా అని. వెంటనే విజయ్, నాకే పాపము తెలియదు, నేను ఆయన దగ్గర డబ్బులు లాక్కోలేదు, ఆయన దగ్గర డబ్బులు తీసుకోవాల్సిన అవసరం నాకేంటి, నేను ఇంత పెద్ద కంపెనీకి యజమానిని అని పొగరుగా అన్నాడు విజయ్. ఆ మాటలు విన్న మోహన్ రావు గారు, ఇన్స్పెక్టర్ గారు, ఈ విజయ్ అబద్ధాలు చెప్తున్నాడు. ఈ సిగ్గులేని నా కొడుకు నన్ను ఎంత దారుణంగా మోసం చేశాడో, తను నా డబ్బులన్నీ కాజేశాడు అని చెప్పారు. ఆ మాటలు చెప్తున్నప్పుడు ఆఫీసులో ఉద్యోగులందరూ అక్కడే నిలబడున్నారు. అందరి ముందు తన్ని అవమానించడం చూసి విజయ్ కోపంగా, ఏం మాట్లాడుతున్నారు మీరు? నా మీద లేనిపోని నిందలు వేయకండి, అందరి ముందు నన్ను అవమానించకండి. నేను మీ డబ్బులు, ఇల్లు అన్నీ లాక్కున్నాను అనడానికి మీ దగ్గర ప్రూఫ్ ఏముంది? ఏమైనా ఆధారాలుంటే మాట్లాడండి, లేదంటే నోరు మూసుకుని బయటకు నడవండి, అంతే తప్ప ఈ ఊర్లో ఇంత పేరున్న నన్ను రోడ్డుకి ఇడ్చాలని చూడకండి అంటూ విజయ్ ఇన్స్పెక్టర్ గారితో, ఇన్స్పెక్టర్ గారు, ఈ ముసలాయనకి పిచ్చి పట్టింది. అందరి ముందు నా పరువు తీయాలని ప్లాన్ చేసి ఇక్కడికొచ్చి ఈ విధంగా చేస్తున్నాడు. ఈ రోజు ఉదయం నుంచి నన్ను ఫాలో అవుతూనే ఉన్నాడు. ఆఫీస్ బయట ఇప్పటి వరకు కూర్చున్నాడు. ఈ పెద్దాయన డబ్బుల కోసం నా వెనకాలే తిరుగుతున్నాడు. ఇప్పుడు నా మీదే తప్పుడు ఆరోపణలు చేస్తున్నాడు అంటూ విజయ్ క్లారిటీ ఇచ్చేశాడు. అంతలోనే ఆఫీస్లో ఉన్న వాళ్ళ ఫోన్లందరికీ ఆఫీస్ వాట్సాప్ గ్రూప్ నుంచి ఒక వీడియో వచ్చింది. ఎవరు పంపించారో తెలియదు. అందులో విజయ్ తన తండ్రితో మాట్లాడుతూ తను చేసిన తప్పులన్నింటినీ ఒప్పుకుంటున్నాడు. అంతేకాకుండా ఆ వీడియో షూట్ చేసింది మరెవరో కాదు, మోహన్ రావు గారే. మోహన్ రావు గారు లోపలికి వెళ్తున్నప్పుడు ప్యూన్ మోహన్ రావు గారి జేబులో కెమెరా ఆన్ చేసి ఒక మొబైల్ పెట్టాడు. మోహన్ రావు గారి ద్వారానే స్వయంగా వీడియో రికార్డ్ చేయబడింది. ఆ వీడియో తీయడంలో మోహన్ రావు గారికి ఆ సెక్యూరిటీ గార్డు ఇంకా ప్యూను ఇద్దరూ చాలా సహాయం చేశారు. వాళ్ళిద్దరి సహాయ సహకారాలతోనే విజయ్ తన నేరాలన్నింటి గురించి మాట్లాడుతూ ఉన్నప్పుడు, విజయ్ దుర్మార్గాలన్నీ తన నోటితోనే ఒప్పుకుంటున్నప్పుడు మోహన్ రావు గారు వీడియో తీయగలిగారు. నిజానికి మోహన్ రావు గారిని ఆ ప్యూను విజయ్ క్యాబిన్లో వదలడానికి వెళ్ళినప్పుడు అతని జేబులో ఫోన్ పెట్టి విజయ్కి ఎలాంటి సందేహము కూడా రాని విధంగా కెమెరా ఆన్ చేసి పెట్టాడు. మోహన్ రావు గారు విజయ్తో ఏం మాట్లాడుతున్నాడో, విజయ్ మోహన్ రావు గారితో ఎలా ప్రవర్తిస్తున్నాడో ప్రతిదీ అందులో రికార్డ్ అయ్యింది. ఆ వీడియో ఇప్పుడు ఆఫీస్లో ఉన్న ప్రతి ఒక్కళ్ళ ఫోన్లకి చేరుకుంది. ఆ వీడియోని ఇన్స్పెక్టర్ గారికి చూపించి మాట్లాడిన తర్వాత మోహన్ రావు గారు ఇన్స్పెక్టర్ గారితో, సార్ ఇదిగోండి ఈ కేసుకు కావలసిన సాక్ష్యాలు ఆధారాలు. మా అబ్బాయి నన్ను మోసం చేశాడు. నేను మీకు కావలసినట్టు సహకరిస్తాను. నా డబ్బులు ఎలాగైనా నాకు తిరిగి ఇప్పించండి. నా భార్య ఆసుపత్రిలో చేరింది. అంతేకాకుండా నాకు ఇప్పటికిప్పుడు డబ్బులు చాలా అవసరం. దయచేసి ఈ రోజు నా డబ్బు నాకు తిరిగిచ్చేయమని ఆయనతో చెప్పండి. నేను నా కేసుని విత్డ్రా చేసుకోవాలి అన్న ఆలోచనలో అస్సలు లేను. నా కొడుకును మీరు ఇప్పుడే పోలీస్ స్టేషన్కి తీసుకెళ్ళండి అని చెప్పారు మోహన్ రావు గారు. ఇన్స్పెక్టర్ గారు ఆ వీడియో మొత్తం చూసినప్పుడు ఇన్స్పెక్టర్ గారు కూడా ఆశ్చర్యపోయారు. వెంటనే ఆయన, ఇప్పటి వరకు ఇలాంటివి సినిమాల్లోనే చూశాను, కానీ వాస్తవానికి ఇలాంటి పనికి మాలిన కొడుకులు చాలా మందే ఉన్నారు. కానీ వాళ్ళ గురించి వ్యతిరేకంగా ఏ ఒక్క సాక్ష్యము ఆధారము ఉండడం లేదు తల్లిదండ్రుల దగ్గర. అందుకే వాళ్ళు దర్జాగా ఈ సమాజంలో చలామణి అవుతున్నారు అన్నారు ఇన్స్పెక్టర్ గారు. వెంటనే మోహన్ రావు గారు, ఇప్పుడు విజయ్ని పోలీస్ స్టేషన్కి తీసుకెళ్ళండి.
అంటూ నీ కోసం నేను ఎలాంటి పరిస్థితిని సృష్టించానో చూడు అంటూ విజయ్తో చెప్పారు. వెంటనే విజయ్ రెండు చేతులు జోడించి ఇన్స్పెక్టర్ గారితో, సార్ నేను తప్పు చేశాను, నా తప్పును నేను అంగీకరిస్తున్నాను. కానీ ఇప్పుడు మా నాన్నకి ఇవ్వడానికి నా దగ్గర డబ్బు సిద్ధంగా లేదు. అయితే దయచేసి నాకు కొంత సమయం ఇవ్వాలని కోరుకుంటున్నాను. నా కంపెనీ ప్రస్తుతం నష్టాల్లో నడుస్తుంది. ఇప్పుడే కొత్త వ్యాపారాన్ని ప్రారంభించాము. అటువంటి పరిస్థితుల్లో యాభై లక్షలు ఏర్పాటు చేయడం చాలా కష్టం. దయచేసి నాకు కొంత టైం ఇవ్వండి సార్. ఆ డబ్బును మా నాన్నకి నేను తిరిగి ఇచ్చేస్తాను. కానీ నాకు కొంత సమయం కావాలి అని చెప్పగానే ఇన్స్పెక్టర్ గారు మోహన్ రావు గారి వైపు చూశారు. మోహన్ రావు గారు, వద్దు సార్, నా భార్యకు అంత సమయం లేదు, దయచేసి నాకు డబ్బులు ఇప్పించేయండి, ఎలాగైనా సరే. నా భార్యకు ఏదైనా జరిగితే నేను ఎవ్వరినీ ప్రాణాలతో వదలను అనగానే ఇన్స్పెక్టర్ గారు విజయ్తో, విజయ్ మీరు యాభై లక్షలు తిరిగి ఇవ్వడానికి, అంతేకాకుండా వాళ్ళ ఇల్లు వాళ్ళ మీద పేరు మీద తిరిగి రాయడానికి ఖచ్చితంగా ఒప్పుకొని తీరాలి. ఇవన్నీ చేయకపోతే మిమ్మల్ని ఎవ్వరూ రక్షించలేరు. మీకు చాలా ఎక్కువ శిక్ష పడుతుంది. నీ జీవితం అంతా జైల్లోనే గడిచిపోతుంది అనగానే విజయ్ మాట్లాడుతూ, సార్ నాకు ఒక్క అరగంట టైం ఇవ్వండి, నేను ఎలాగోలాగా డబ్బులు ఏర్పాటు చేస్తాను అని చెప్పగానే ఇన్స్పెక్టర్ గారు మోహన్ రావు గారితో, మీరు హాస్పిటల్కి వెళ్ళి డాక్టర్తో మాట్లాడండి, అరగంట తర్వాత మీ కొడుకు మీకు డబ్బులు ఇస్తాడు, యాభై లక్షలు ఆసుపత్రికి పంపించే బాధ్యత మాది, మీ ఇంటి పేపర్లు కూడా మీ చేతికి వచ్చేస్తాయి అని చెప్పగానే విజయ్, అవును నేను సరిగ్గా అరగంటలో హాస్పిటల్కి వస్తాను, డబ్బులు ఇంకా ఇంటి పేపర్లు తీసుకొని నాకు కొంచెం టైం ఇవ్వండి అని చెప్పగానే మోహన్ రావు గారు ఇన్స్పెక్టర్ గారితో, ఇన్స్పెక్టర్ గారు మీరు కాస్త హాస్పిటల్కి వచ్చి డాక్టర్తో నా వైఫ్కి ట్రీట్మెంట్ స్టార్ట్ చేయమని చెప్పమని అడిగినప్పుడు ఇన్స్పెక్టర్ గారు కూడా మోహన్ రావు గారితో హాస్పిటల్కి వెళ్ళి మోహన్ రావు గారి భార్యని ముందుగా ఆ గవర్నమెంట్ హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ చేపించి ఒక పెద్ద ప్రైవేట్ హాస్పిటల్కి తరలించారు. అంతకు ముందే విజయ్ అక్కడికి చేరుకున్నాడు. విజయ్ తన తండ్రికి యాభై లక్షలు ఇంకా ఇంటి పత్రాలు కూడా తిరిగి ఇచ్చేశాడు. ఆ తర్వాత కోపంతో కళ్ళు ఎర్రబడ్డి విజయ్ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఆ రోజు కూడా విజయ్ తన తప్పుడు ప్రవర్తన గురించి గుర్తించలేదు. అతను తన తండ్రి మీద చాలా కోపం తెచ్చుకున్నాడు. కనీసం తల్లి ఎలా ఉందోనని లోపలికి వెళ్ళి కూడా చూడను కూడా చూడలేదు. ఆ డబ్బులిచ్చి వెంటనే వెనుదిరిగి వెళ్ళిపోయాడు. ఉదయం నుంచి జరిగిన దానిలో విజయ్ తప్పులే వెతికాడు తప్ప తాను చేసిన పాపాలకి పశ్చాత్తాపం పొందలేకపోయాడు. చివరికి తన భార్యను రక్షించుకున్నందుకు మోహన్ రావు గారు తృప్తి చెందారు.
ఇన్నిన్ని కష్టాల తర్వాత అతను కొడుకుపై ఎదురుదాడి చేసి భార్యను కాపాడేందుకును ఒక చర్య తీసుకున్నాడు. తనకి ఎంతగానో సహాయం చేసిన తన భార్య ప్రాణాలు కాపాడుకోగలగడానికి కారణమైన సెక్యూరిటీ గార్డుకి, ప్యూన్కి మోహన్ రావు గారు మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు చెప్పారు. సమయం గడిచిపోతూ వచ్చింది. అప్పుడు విజయ్ కొడుకుకి పదహారేళ్లు నిండాయి. అప్పటి నుంచి మోహన్ రావు గారు తన భార్యతో కలిసి తన సొంత ఇంట్లోనే ఉంటూ విజయ్తో సంబంధాల్ని పూర్తిగా తెంచేసుకున్నారు. తన భార్యకు ట్రీట్మెంట్ చేయించగా మిగిలిన డబ్బులతో, పెన్షన్ డబ్బులతో వాళ్ళు జీవిస్తున్నారు. వాళ్ళకు మాత్రం ఏం ఖర్చులుంటాయి? ఇద్దరు మనుషులు, రెండు పూట్ల గుప్పెడన్నం. ఇప్పుడు మోహన్ రావు గారు తన భార్య సంతోషంగా గడుపుతున్నారు. మోహన్ రావు గారి భార్య ఆరోగ్యం కోలుకొని ప్రశాంతంగా ఉంది. ఒక వ్యక్తి చేసే క్రియల ఫలితం తొందరగానే వస్తుందని పెద్దవాళ్ళు చెప్తారు. అలాగే జరిగింది. విజయ్ తన తల్లిదండ్రులతో ఎంత దారుణంగా ప్రవర్తించాడో తన పదహారేళ్ల కొడుకు కూడా తన తండ్రితో అదే విధంగా ప్రవర్తిస్తున్నాడు. తన తండ్రిని దుర్భాషలాడి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ, ఇది నా వ్యక్తిగత జీవితం, నాకేం కావాలనిపిస్తే అది చేస్తాను, మీ జోక్యం నా జీవితంలో అవసరం లేదు అని చెప్పటంతో విజయ్ షాక్ అయిపోయాడు. ఇక నుంచి నా జీవితంలో జోక్యం చేసుకుంటే ఊరుకోనని విజయ్ కొడుకు విజయ్కి వార్నింగ్ ఇచ్చాడు. ఒకప్పుడు తన తండ్రితో దారుణంగా ప్రవర్తించిన విజయ్ ఇప్పుడు తన కొడుకు చేత అనుక్షణం అవమానించబడుతున్నాడు. మనం ఏం విత్తుతామో ఆ పంటనే కోస్తాము. ఈ రోజు మోహన్ రావు గారి విషయంలో విజయ్ ఏ విధంగా అయితే ప్రవర్తించాడో విజయ్ కొడుకు కూడా విజయ్ విషయంలో అలాగే ప్రవర్తిస్తున్నాడు. మోహన్ రావు గారు తన కొడుకుపై తెలివిగా ఎదురుదాడి చేసి కొడుకు మోసం చేసి లాక్కున్న ఆస్తినంతా రాబట్టుకొని తన భార్య ప్రాణాలు కాపాడుకున్నారు. మంచి వాళ్ళకి దేవుడు ఎప్పుడూ మంచే చేస్తాడని, ఏదో ఒక రూపంలో సహాయం చేస్తాడని మన పెద్దవాళ్ళు చెప్పినట్టుగానే మోహన్ రావు గారికి ఆ సెక్యూరిటీ గార్డు, ప్యూను ఇద్దరూ సహాయం చేశారు. ఇదండి ఈ రోజు కథ. ఈ కథ మీకు ఎలా అనిపించింది? ఈ కథ గురించిన మీ విలువైన స్పందనని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. మరెన్నో ఇలాంటి ఇంట్రెస్టింగ్ కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కథ నచ్చితే ఒక లైక్ చేయండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుస్తాను.